ఓకే. ఏమో
శ్రీలక్ష్మి మెంజేతాను ఓ జనాలారా శీఘ్రం బాలించాను.
నవ్వులతో నవ్వు మోమోతో చిత్తూలెల్లా తన చుట్టూ తిరుగుతుండగా
రాములకు నగోమగమోత నెట్టవాడల్లా వెలుగుతాయండాను. అందరూ కోడే అందరూ కోడే కోడే అందరూ కోడే. శ్రీలక్ష్మి మెంజేతాను ఓ జనాలారా శీఘ్రం బాలించాను.
కొడుకులోనే సదాయం
ఆటలే ఆటలే ఆటలే.
శ్రీలక్ష్మిని ఏం చేశాను ఓ జనులారా శీఘ్రంగా ప్రవలించేను.
శ్రీలక్ష్మి మెంజేతాను ఓ జనాలారా శీఘ్రం బాలించాను.
అమ్మాయి శ్రీయమని, అమ్మా చంద్రకళ రావే,
వాడు ఎక్కడ భయకదమ్మా ఇప్పుడు ఇక్కడ కూర్చోనండి.
నువ్వు రావే.
వాడిని పంపిస్తామమ్మా. రేపు పోదురా.
కళ
ఏమ్మా
పై చేసుకోమ్మాయి.
వేసుకుందామమ్మా, మనం చెప్పొద్దులే, మాకు తెలుసు. అమ్మాయి ఏమ్మా పిలిచినావు కదా, చెప్పమ్మా.
అవును, ఇక్కడ వచ్చినావమ్మా, ఎగురుతున్నావు, దూకుతున్నావు, పాడుతున్నావు.
చూడమ్మా, ఈ దేవతల సభకు వచ్చినావు, ఎగరుతున్నావు, దుంకుతున్నావు, డ్యాన్స్ చేస్తున్నావు.
అవునమ్మా, అవునమ్మా.
నువ్వు ఎవరైనది, నువ్వు ఎక్కడ పుట్టావు, నీ తల్లిదండ్రులు ఎవరు, అంత సవిస్తారంగా వినవిస్తే భక్తులంతా పలానా అమ్మ అని చెప్పి ఆలకిస్తారమ్మా.
అలా చెప్తూ విను తల్లి.
చెప్పమ్మా.
పూర్వకాలమున జరిగిపోయిన కాలమున ఆ పాల సముద్రములో రాక్షసులు, మునులు, దేవతలు కోలాహలన చేసినప్పుడు,
పూర్వకాలం అంటే జరిగిపోయిన కాలమున ఓహో రాక్షసులు, మునులు, దేవతలు అంటే పాల సముద్రంలో పడి తనకలాడినప్పుడు.
చిలికినప్పుడు
అవులే అవులే.
ఆ పాల సముద్రంలో ఒక దామర పుష్పం జన్మించానమ్మా.
ఇక్కడ ఎడతావు లేక ఆ దామరపూసంలో సముద్రంలో జన్మించావమ్మా.
అవునమ్మా,
సరేనమ్మా, ఆ దామరపూసంలో జన్మించావు. మీ తండ్రి పేరమ్మా?
అవును. మా తండ్రి పేరు వచ్చేసి సముద్రుడు అంటారమ్మాయి.
సముద్రుని ఒళ్ళో జన్మించావు కాబట్టి సముద్రుడు మీ తండ్రి. మీ తల్లి పేరమ్మా?
అవునమ్మా. మా తల్లి పేరు వచ్చేసి కావేరి కృష్ణమ్మ అంటారమ్మా.
కావేరి కృష్ణమ్మకు సముద్రానికి జన్మించావే, నీ పేరేం తల్లి?
అవును. నా పేరా?
చూడమ్మా, నీ పేరు చెప్పాలంటే ముందు ముందుగా నీ భర్త పేరు చెప్పాలా.
నా పేరా?
నీ భర్త పేరు చెప్తే పలానా భార్య అని మళ్ళీ నీ పేరు అర్థం వస్తుందమ్మా.
మా మౌని పేరు చెప్పాలనా?
ఇంకేమ్మా,
ఎట మా మౌని పేరు చెప్పేది? ఒక్క
ఎట్లక్క మౌని పేరు చెప్పిన నోటితో చెప్పాలమ్మా.
ఎట మా మౌని పేరు చెప్పేది? నాకు చాలా సిగ్గమ్మాయి.
ఈ వయసులో ఏం సిగ్గమ్మా?
ఎట మా మౌని పేరు చెప్పేది? ఎవరు పలకరిల్లా?
యాభై ఏళ్ళు అయిపోతుంది, ఇప్పుడేం సిగ్గమ్మా నీ పాడు సిగ్గు?
అయినను నా భర్త పేరు కదా చెప్తా, నాకేం భయమమ్మా?
అవులే, భయం ఏం లే, సిగ్గేం లే, చెప్పేయమ్మా.
చెప్తా విను. ఆ దేవతలకే దేవుడైనా లక్ష్మీ నరసింహస్వామి ఆది మహావిష్ణువు నా భర్త అమ్మా.
ఆ దేవతలకే దేవుడైనా, ఓహో, ఆది మహావిష్ణువు నీ భర్త.
అవును.
ఆది మహావిష్ణువు నీ భర్త అన్నప్పుడు నీ పేరమ్మా?
నా పేరు వచ్చేసి ఇప్పటికి మాత్రమే ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మి అంటారమ్మా.
ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మి అంటారు.
అవును.
ఆది మహావిష్ణువు వారి ఆది మహాలక్ష్మి.
అవునమ్మా.
నీ పేర్లు వినడానికి ఎంతో ఐకమత్యంగా ఉన్నాయమ్మా.
వినడానికి అవును కదా.
చూడమ్మా, ఈ జాకెట్కు చీరకు అట్లా మ్యాచింగ్ అయిందో ఉన్నదిలేమ్మా.
బై బై బై.
ఆ చీరకు జాకెట్కి అట్లా మ్యాచింగ్ అయిందో అట్లా మీ రాశి ఫలాలు కూడా అంత అద్భుతంగా కలిసినాయమ్మా.
బాగున్నాయి కదా అమ్మాయి?
భలే బాగున్నాయమ్మా. చూడమ్మా, ఇప్పటికి మాత్రము ప్రస్తుతానికి అన్నావే, మళ్ళీ మిగతా డబ్బులంతా ఏమని పిలుస్తారమ్మా?
అవునమ్మా. పది రకములుగా, పది విధాలుగా, పది నామదేవాలతో పిలుస్తారమ్మా నన్ను.
పది రకాలు. ఆహా, చూడమ్మా, పలు విధాలంటే ఏమిటో, పది రకములంటే ఏమిటో, పలు మార్లంటే ఏమిటో నాకేం అర్థం కాలేదమ్మా. పది పది రకాలుగా పిలుస్తారంటే నిన్ను పది పేర్లతో పిలుస్తారన్నమాట.
అవునమ్మా.
ఒక మంచికి ఒక పేరు ఉంటుంది.
అవును.
పది పేర్లు పెట్టుకున్నావంటే నీకేమన్నా పది మంది మొగులు
కొట్టేస్తా
వద్దులేమ్మా. చూడమ్మా, ఒక ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క మొగుడు ఉన్నాడేమో నా అనుమానమ్మా.
అమ్మాయి.
అయినమ్మా, నువ్వు నీ తిక్కముడా నేను.
అమ్మాయి అలా కాదే, నా భర్త ఆది మహావిష్ణువు అవతార పురుషుడమ్మా.
ఆది మహావిష్ణువు.
ఒక్కో యుగానికి వచ్చేసి ఒక అవతారం మారుస్తూ వెళుతూ ఉంటాడు.
అవును, వెళ్తూ ఉంటే
నా భర్తకు భార్య ఎవరు కాకూడదు, నా భర్తకు ఒకదాని భార్య కావాలని చెప్పి నా స్వామి అవతారం మారుస్తూ వెళుతూ ఉంటే నేను కూడా పేరు మార్చుకుంటూ అవతారం మార్చుకుంటూ వెళుతూ వెళుతూ వెళుతున్నాను.
ఓహో, వెళ్తూ ఉంటే పేర్లు మార్చుకుంటూ ఆయన వెనకంటే పోతున్నావు అనమాట.
అవునమ్మాయి.
ఏదో వాళ్ళు ఎవరిని మధ్యలోకి చేరనకుండా.
అవును.
ఏమి ప్రేమమ్మా నీకు భర్త అంటే?
నేనంటే నా భర్తకి ఎక్కువ ప్రేమ, నా భర్తకు నేనంటే ఎక్కువ ప్రేమ.
ఓహో, మీకిద్దరికి బుల్లి ప్రేమల్లే.
అవునమ్మా.
సరేనమ్మా, ఆ పేర్లు ఏమిటో విన్నమేసమ్మా.
అలాగే చెప్తానమ్మా. దేవీ నే లక్ష్మి దేవీ నే వయమ్మ.
కలికి నరహరి
నరహరే
కలికి నరహరి ఇటుగానే వయమ్మ కలికి రోసినాథుడా
మరోరంబ
నమ్మినా దారినమ్మ
దేవేనే లక్ష్మీ దేవేనే
ఇంకేనే మనుల
మనలో బందేనే
బామానే నరహరి ప్రేమానే వయమ్మ
బామానే నరహరే ప్రేమానే వయమ్మ
ప్రేమానే వయమ్మ
ప్రేమానే వయమ్మ.
బామారో భద్రాగిరి దేవుని
మగానమ్మ
నమ్మినా దారినమ్మ.
దేవేనే లక్ష్మీ దేవేనే వయమ్మ. అమ్మాయి
రావే.
చెప్పమ్మా. చూడమ్మా, నువ్వు ఇలా పాట రూపంతో చెప్తే మాకేం అర్థం కాల.
అర్థం కాలే.
బడ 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 అరిచేసినావు, దుంకేసినావు, డ్యాన్స్ చేసేసినావు.
అయినను అంటే మాటలు చెప్పమంటున్నారా తల్లి?
వసిన కాలంలో చెప్తే మాటలతో చెప్తే మాకు అర్థమవుతుందమ్మా.
అవునా? పది రకములు అంటే ఏంటి?
ఏమిటో?
పది విధాలు అంటే ఏమిటో, పది నామదేవాలు అంటే ఏమిటో మాటలతో చెప్తాను విను తల్లి.
అవునమ్మా. చెప్పమ్మా.
నా పేరు వచ్చేసి ధనలక్ష్మి, ధన సంపద లక్ష్మి, సౌభాగ్య లక్ష్మి, సంతాన లక్ష్మి, వరలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, గజలక్ష్మి అంటారమ్మా.
ధనలక్ష్మి, ధన సంపద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, వరలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, గజ్జి అంటుకుంటే పరుకుంటే లక్ష్మి అమ్మ.
అమ్మాయి
ఈ మాట నువ్వు ముందే చెప్పకూడదమ్మా, నీ దగ్గరికే రానే నేను.
అలా కాదే,
నాకు గజ్జి అంటుకుంది, నేను బతుకుతున్నానంటే నీ పక్కనే రాను. మా గజ్జలక్ష్మి
గజ్జి కాదే, గజలక్ష్మి.
అంటే అమ్మా
గజములు అనగా ఏనుగులు.
ఏనుగులు.
అవునమ్మా.
హాల్ హలో
ఆనాడు ఆ పాల సముద్రంలో ఆ దామర పుష్పం జన్మించాను కదా.
ఆహా, జన్మించినప్పుడు
జన్మించే సమయమున ఇటువైపు ఒక ఏనుగు, ఇటువైపు ఒక ఏనుగున్నాయమ్మా.
ఏనుగు, ఆహా, మధ్యలో నువ్వు ఉన్నావు.
ఆ ఏనుగుల మధ్య పుట్టాను కాబట్టి నా పేరు గజలక్ష్మి అంటారమ్మా.
ఇలా ఉన్నావు చూడు అమ్మూరు, ఆ అమ్మాయి గజలక్ష్మి.
అవును, అవునమ్మా.
చాలా సంతోషం అమ్మా. నీ పేర్లు వినడానికి ఎంతో వంపుగా సొంపుగా చక్కెర కన్నా ఉన్నాయమ్మా.
ఆ అవునా తల్లి? అయినను ఈ దేవేంద్ర సభలో అలసటగా ఆయాసముగా మత్తుగా నిద్ర వచ్చినదమ్మాయి.
చూడమ్మా, నిద్ర రాకేం వస్తుందమ్మా.
ఎందుకలా
చికెన్ పక్కాడ మటన్ ఫుల్గా పెట్టారు, మనం తినేసినావు, నిద్ర రాకేముండదు.
అమ్మాయి?
చూడమ్మా, నిద్ర రాకుండా ఉండాలంటే పట్ట పొగలు మట్ట మధ్యనప్పుడు ఆడవారికి నిద్ర వచ్చింది అనుకో, మహాదరిద్రము,
నిద్ర రాకుండా ఉండాలంటే పట్టపగులు మధ్యాహ్నం వేళ ఆడవాళ్లకు నిద్ర వచ్చిందంటే
దరిద్రము దరిద్రమమ్మా.
దరిద్రమా?
అవును
అక్క మీరు కానీ మేలుకోండి అయితే నిద్రపోతారు మధ్యాహ్నం పూట పని లేకుండా పోతే.
చూడమ్మా, పదకొండుకు పైన ఒంటి గంటకు లోపల ఆడవాళ్ళు ఎప్పుడు నిద్రపోయినా దరిద్రమే.
మరి రెండు గంటలు
లేదమ్మా. చూడు, ఏం పని లేకపోతే ఏదో పని చేసుకుంటా ఉండాలి.
ఏం పని?
ఇంట్లో పొగలు బయట వేసేది, బయట పొగలు ఇంట్లో వేసేది.
అది ఒక సంవత్సరం అవుతుంది.
ఏ గమనండమ్మా, ఇంట్లో చెతుకు బయట వేసేది.